ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, వెంకటేష్ కుటుంబంలో ముగ్గురు కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో అందడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సనత్ నగర్లోని ఒక ఇంట్లో ముగ్గురు విగత జీవులుగా పడిపోడు ఉండడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక వివరాల్లోకి వెళ్తే సనత్ నగర్లోని జెక్ అపార్ట్మెంట్లో రెండవ అంతస్తులో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దుర్మరణం అయితే చెందడం జరిగింది. ఇక ఆ ముగ్గురు పేర్లు వెంకటేష్ యాభై సంవత్సరాలు, అతని భార్య మాధవి యాభై సంవత్సరాలు, అదేవిధంగా హరి ముప్పై సంవత్సరాలు. వీరు ముగ్గురు కూడా బాత్రూంలో విగత జీవులుగా పడిపోయి ఉన్నారు. పొద్దున పని మనిషి ఇంటికి వచ్చి ఇంట్లో పరిసరాలను పరిశీలించగా ఇంట్లో ఎవరు లేకపోతే బాత్రూంలో ఉన్నారనుకొని వెళ్లిపోవడం అయితే జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు మళ్లీ పని మనిషి పనుల కోసం వచ్చి ఇల్లు మొత్తం చూసి బాత్రూంలో చూడగా ముగ్గురు విగత జీవులుగా పడిపోయారు. ఈ దీన్ని చూసి భయాందోళనకు గురైన పని మనిషి పోలీసులకు సమాచారం ఇవ్వగా వాళ్ళు తదుపరి విచారణ అనేది చేపట్టడం అయితే జరిగింది. మరి ఇది హత్యనా ఆత్మహత్యనా అని కోణంలో పోలీసులు అయితే పరిశీలించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్లు పెరిగిన ఆసరా పింఛన్లు ఆగస్టు నెల నుంచే పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా పేర్కొనడం అయితే జరిగింది. మరి ఈ ఆసరా పింఛన్లకు సంబంధించిన పెంపు, అదేవిధంగా అర్హుల లిస్టు కూడా ఈ జూలై చివరి వారంలోనే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.